మనకి ఒక బాధితులు మన బహుజన ముక్తి పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. నూట తొంభై ఐదు సర్వే నెంబరు ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు కొంతమందిని. దాన్ని ప్రశ్నించి అడిగినందుకు అతని మీద దాడి చేస్తే ఆయన కాలు విరగటమే కాక ఆపరేషన్ చేసిన దాని ఖర్చులు కూడా ఆయన భరించుకుంటా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన అధికారులు కూడా కబ్జాదారులకి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అని ఆ బాధితుడు మనకి చెప్తున్నాడు. అన్నగారు నమస్తే, చెప్పండి, మీకు నూట సర్వే నెంబర్లో మీకు జరిగిన ప్రభుత్వ భూమిని కాపాడాలని మీరు పోతే మీ ప్రాణం తీస్తానికి కొంతమంది రౌడీ షీటర్లు మీ మీదకి వచ్చారు.
నమస్తే అన్న. నమస్తే. అవునన్న.
అసలు ఏం జరిగింది అన్నగారు?
అవును. చంపే ప్రయత్నం చేసిండ్రు. అందులో నా కాలు ఫ్రాక్చర్ అయింది. మేజర్ ఆపరేషన్ జరిగింది. ఫిబ్రవరి ఏడో తారీఖు దాడి జరిగింది నా పైన.
ఓకే,
నా పే- నా పైన దాడి చేసి ఇంటి దగ్గర ఒక ఏడెనిమిది మంది ఆడోళ్ళని పెట్టి నా భార్యను, నా బిడ్డను కూడా కొట్టడానికి, చంపడానికి ప్రయత్నం చేసిర్రు. ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయింది అవన్నీ. అంతా తాగుబోతులు.
అది ఓకే అన్న. అసలు ఆ భూమి భూమి గురించి చెప్పండి వివరాలు.
ఇది మందమర్రి శివారు వన్ నైంటీ ఫైవ్ సర్వే ఇది. రెండు వేల ఇరవై రెండులో కబ్జా అవుతుందని చెప్పేసి కబ్జా అయిందని ఒక రూమ్ కట్టిండు.
Okay
ఇక్కడ పెద్ద మనిషి ఉంటాడు ఒకడు, గొర్రెల రామచంద్ర అని పెరకోడాడు. వాడు వానికి డబ్బులు ఇస్తే ఎవడైనా కట్టుకోవచ్చు.
okay
ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి అన్నా కానీ వానికి డబ్బులు ఇవ్వాలి, గోడ కట్టుకున్నా డబ్బులు ఇవ్వాలి. ఈ రకమైన పెద్ద మనిషితనం అని చెప్పి ఆ, పెద్ద మనిషి అని చెప్పుకుంటూ ఇక్కడ దందాలు చేస్తాడు.
okay
వాడిని వాడు ఏం చేసిండంటే ఇక్కడ ఇది వానికి డ- డబ్బులు తీసుకొని రూమ్ కట్టుకోవడానికి ఓకే అన్నాడు.
ఓకే
ఆ ఇంకొక పెద్ద మనిషికి డబ్బులు ముట్టలేదు కావచ్చు, వాళ్ళిద్దరు కొట్టుకున్నారు ఇక్కడ.
okay.
కొట్లాడుకున్న తర్వాత నేను రెండు వేల ఇరవై రెండు
ప్రభుత్వ భూమిని వేరే వాళ్ళు
ఆ అన్న
ప్రభుత్వ భూమిని ఏరే వాళ్ళు అమ్ముకోవటం ఏందండి? అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఏం చేస్తున్నారు? ఆర్డీఓ ఏం చేస్తున్నారు?
ఎంఆర్ఓలకు
ప్రభుత్వ భూమిని ప్లాట్లు చేసి అమ్ముకుంటుంటే అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు?
ఏరియా గడివిక్తారనే అనాలి, గడివిక్తారు. అది రెండు వేల ఇరవై రెండులో కంప్లైంట్ చేసినాము, అది కూలగొట్టిండ్రు. కూలగొట్టిన తర్వాత నేనే నేనేమన్నా అంటే, సార్ ఇది కబ్జా గురైతుంది స్థలం అంతా, ఇక్కడ అంతా గంజాయి గుడంబ అమ్ముతారు, గుడంబ తాగేటోళ్ళు తయారవుతున్నారు, గ్రంథాలయం ఉన్న ఒక కమ్యూనిటీ హాల్ కడితే సో పోరాళ్ళు సాయంత్రమో పొద్దున గంట సేపు వచ్చి చదువుకుంటే జ్ఞానవంతులు అవుతారు కదా, గ్రంథాలయమును కమ్యూనిటీ హాల్ భవనం కట్టాలని చెప్పేసి ల్యాండ్ సర్వే చేయమని అంటే ఒక ఎకరం భూమి సర్వే చేసిండ్రు.
Okay
లొకేషన్ స్కెచ్ కూడా మనకు మన దగ్గర document ఉంది.
okay
సర్వే చేసిన డేటు ఎప్పుడు ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై రెండులో ఎంఆర్ఓ ఆఫీసర్ సబ్మిట్ చేసిండ్రు.
okay
సర్వేయర్ గారు గిరిదావర్ గారు సర్వే చేసి ఆ ల్యాండ్ను మొన్న డిసెంబర్ అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగులో కొంతమంది కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే నేను కంప్లైంట్ చేస్తే పదిహేను తారీఖు కంప్లైంట్ చేస్తే మున్సిపల్ కమిషనర్ పిలిపించి అడిగినందుకు నన్ను కొట్టడానికి చంపడానికి యాభై మంది వచ్చారు.
ఓకే.
ఈ పెద్ద మనిషి అనేటోడు గొల్ల రామచంద్ర అంటోడు ఆడలను మొగోళ్ళను తాగిపిచ్చి నా ఇంటి మీద పట్టుకొచ్చిర్రు. ఆ రోజు నేను ఇంట్లో లేను. వన్ జీరో జీరోకి మా భార్య వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసుల వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎటోలాటు ఉరికిండ్రు. తర్వాత అది అట్లనే ఉంచుకొని నా మీద పగ ఆ, ఇక నా మీద పగ పెంచుకొని ఆ, అవును.
కాదన్నా, ప్రభుత్వ భూ
అయితే మళ్ళా డిసెంబర్ పదిహేను తారీఖున కబ్జా చేసిండ్రు మొత్తం.
మరే
ఒక పోల్ వేసేసి షెడ్ బాతేసిండ్రు. షెడ్ వేసిండ్రని కంప్లైంట్ చేస్తే ఎంఆర్ఓ పట్టించుకోలేదు. ఎంఆర్ఓ పట్టించుకోలేదని చెప్పేసి నేనేం చేసిందంటే మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని జనవరి ఇరవై తారీఖు పోయి కలిసిన.
ఓకే.
కలిసిన తర్వాత ఎంఆర్ఓ ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడిండు.
ఓకే.
మాట్లాడిన తర్వాత ఫిబ్రవరి ఏడో తారీఖు పోల్స్ వేసారు, సిమెంట్ పోల్స్ వేసి గౌట్ ల్యాండ్ అని రాసి, బాబు ఇది ప్రభుత్వ భూమి, నువ్వు ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పేసి చెప్పారు కబ్జా చేసిన వ్యక్తికి. ఈయన ఏం చేసిండు, నేను నాలుగు గంటలకు మార్కెట్ పోతున్నా, ఈ మధ్యలో గ్యాప్లో ఏమైందంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఒక డీలర్ దగ్గర పిలిపించి నన్ను అడిగిండ్రు, మాకు మనిషికి ఒక మూడు గుంటలు ఇయ్యి అంటే నేను ఒప్పుకోలేదు. ఒప్పుకోనని చెప్పి అక్కడ మాట్లాడే వచ్చినాక పదిహేను నిమిషాలకే నా మీద దాడి జరిగింది కార్మి స్కూల్ దగ్గర.
ఓకే.
పోలీస్ స్టేషన్ నియర్ పక్కనే పోలీస్ స్టేషన్ ఉంటుంది.
గవర్నమెంట్ భూమి
ఆ ప్రభుత్వ భూమి కబ్జా అయింది.
గవర్నమెంట్ భూమి ఎందుకు ఇచ్చారు?
ప్రభుత్వ భూమిని కబ్జా చేసిండ్రు, షెడ్ వేసుకున్నారు, లోపల లోపల కవర్లు కట్టేసుకొని లోపల లోపల గోడలు పెట్టుకొని ప్రజెంట్ కూడా ఇప్పుడు అక్కడే ఉన్నారు. దీని మీద ఎంఆర్ఓ అని అడిగితే ఏమంటాడంటే అది ఒక్కటి తీయాలంటే వంద ఇండ్లు తీయాలంటాడు. నేనేమంటానంటే ఎంఆర్ఓ గారి కలెక్టర్ గారితో
మీకు ప్రభుత్వం కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి ఇచ్చారా మీకు ప్రభుత్వం?
ప్రభుత్వ భూమి అది, పక్కా ప్రభుత్వ భూమి.
మీకు కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి మీకు ఇచ్చారా ప్రభుత్వం అని అంటున్నా.
అది సర్వే చేసిండ్రు భయ్య, సర్వే చేసిండ్రు కానీ ఇంకా అది అలాట్మెంట్ చేయలేదు, ప్రొసీడింగ్ కాపీలు తీయలేదు. అది పంచాయతీరాజ్ దగ్గర ఆగింది. అది ఇప్పుడు అది అక్కడ ఆగి
మీరు అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టి
కట్టలేదు, ఇప్పటివరకు ఏం చేయలేదు అది. ఇంకా దాని కొరకే మేము ప్రయత్నాలు చేస్తాం. పంచాయతీ రాజులా ఆగి ఉన్నది ఇప్పుడు ఆ స్థలము హ్యాండ్ ఓవర్ చేయలేదు ఇంకా వీళ్ళు. ప్రొసీడింగ్స్ అన్ని అయితే కాలేదు. అది సర్వే చేసి పెట్టిండ్రు. దానికి తెలంగాణ సిఎస్కు, ఆర్డీఓకు, కలెక్టర్కు కాపీస్ పంపించిండ్రు. వాళ్ళ దగ్గర నేను తీసుకున్నా, కలెక్టర్ ఆఫీసర్ కూడా కాపీస్ తీసుకున్నా. ఇది ఎక్కడ ఆగిందంటే పంచాయతీ రాజులా ఆగింది. ఈ స్థలం ఏమైతుందంటే ఇప్పుడు ఎంఆర్ఓ అని అడిగితే ఏమంటాడంటే అది ఒక్కటి తీస్తే వంద ఇళ్ళు తీయాలంటే నేను వంద ఇప్పుడు సర్వే చేసిన ఒక్క ఎకరం భూమిలో కబ్జా అయిందని కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ కబ్జా అయినాయని నేను కంప్లైంట్ ఇవ్వలేదు కదా.
ఎంఆర్ఓ గారు మాట్లాడేది ఏంటంటే వంద ఇండ్లు తీయాలి, రెండు వందల ఇండ్లు తీసేది ఉన్నది అని చెప్పేసి తప్పుడు సమాచారం ఇస్తాడు కలెక్టర్కు.
అవును.
కలెక్టర్ ఏమంటాడు, ఎంఆర్ఓ గారు ఇంకా చాలా ఉన్నాయంటాడు.
ఓకే.
అంటే నేను ఎకరా భూమి కబ్జా సర్వే చేసిన ల్యాండ్ కబ్జా అయిందని కంప్లైంట్ ఇచ్చిన సార్, అక్కడ ఉన్న వన్ నైంటీ ఫైవ్ సర్వేలు ఉన్న యాభై ఎకరాలు కబ్జా అయిందని చెప్పి నేను ఇవ్వలేదు కదా అని చెప్పి నేను మాట్లాడితే, కనీసం కబ్జా చేసుకొని ఉండటానికి మందమర్రి ఎంఆర్ఓ ఒక్క నోటీస్ కూడా ఇవ్వలేదు. డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా ఒక్క నోటీస్ ఇవ్వలేదు. కానీ కంప్లైంట్ చేసిన నా మీద మొన్న ఏడో నెల ఏడో తారీఖు నాకు నోటీస్ ఇచ్చిండు, నువ్వే కబ్జా చేసుకొని ఉంటాను అని. కానీ రెండు వేల ఏడు నుంచి నేను ఇక్కడ ఉంటానా, రెండు వేల ఏడులో మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, మా మిసెస్ హ్యాండిక్యాప్డ్ అని చెప్పి మాకు స్థలం చూపెట్టారు. ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరైంది. దాన్ని ఇది ఆర్టీఐ కింద కూడా తీసుకున్నా నేను హౌసింగ్ బోర్డు నుంచి వెళ్ళి, అవి కూడా పెట్టినాం. అవన్నీ చూపెడితే అవన్నీ చెల్లయ్య అంటాడు ఎంఆర్ఓ.
ఓకే.
అంటే కబ్జాదారులకు కాపలా కాస్తున్నాడు, తీయడం తీయము, తీస్తే అదంతా ఇష్యూ అవుతుంది అంటే నీకు పోలీసే పోలీసు వాళ్ళని పెట్టుకొని తీయాలి.
ఉమ్.
ఇప్పుడు ఒక ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకున్నప్పుడు నా మీద దాడి చేయాల్సిన అవసరం లేదు కదా. నా వాడు అయ్యవ సంపాదించిన భూమి గుంజుకుంటే నా మీద దాడి చేయాలి, అవునా కదా? చెప్పండి.
మీరు చెప్పండి, రెండు వందల పదకొండు రోజులు అవుతుంది నా మీద దాడి జరిగి, ఇంతవరకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని మీరు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు.
రెండు వందల పద
దాని మీద
అవును, రెండు వందల పదకొండు రోజులు అవుతుంది వాటికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు ఎంఆర్ఓ. అక్రమ కట్టడం తొలగిస్తలేడు, వానికి నోటీస్ ఇస్తలేడు, ఆయనకు కాప కాపలా కాస్తాడు, కబ్జాదారుడికి కాపలా కాస్తున్నాడు మందమర్రి ఎంఆర్ఓ.
మీ మీద అయితే దాడి జరిగిందో వాళ్ళ మీద కేసులేనియా?
వాళ్ళ మీద ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయింది వాళ్ళందరి మీద, ఏడుగురు ఆరుగురు మీద ఎఫ్ఐఆర్ అయింది.
వాళ్ళని పోలీసులు ప్రకారంగా తీసుకున్నారా? వాళ్ళని అదుపులో తీసుకున్నారా?
మళ్ళా బెల్లంపల్లి ఏసీపీ గారు కూడా ఏప్రిల్ ఏడో తారీఖు ఎంక్వైరీకి వచ్చిండు ఇక్కడికి.
ఉమ్,
మేము చెప్పినాం, సార్ మా మా మీద మేము ఏదైనా తప్పు చేసి ఉంటే మా మీద ఎలాంటి కేసు అయినా మీరు పెట్టచ్చు అని చెప్పి మేము కంప్లైంట్ చేస్తే మా దగ్గర ఉన్న ఆధారాలను పెన్ డ్రైవ్లు వేసి ఇచ్చినాం.
ఉమ్,
ఇచ్చిన తర్వాత ఏప్రిల్ ఏడు నా మీద ఫిబ్రవరి ఏడో తారీఖు అటాక్ జరిగితే ఎంక్వైరీకి ఏప్రిల్ ఏడో తారీఖు ఏసీపీ గారు వచ్చిర్రు, రవికుమార్ బెల్లంపల్లి ఏసీపీ గారు ఎంక్వైరీకి వచ్చిర్రు.
ఓకే.
వచ్చి ఇది గవర్నమెంట్ భూములు చేసుకునే కాక మనుషుల్ని చంపడానికి కూడా మీరు వెనకాడతలేరా అని చెప్పి తిట్టిండు.
ఉమ్,
ఇది గవర్నమెంట్ జాగా, అది ఎంఆర్ఓ తీసేసినప్పుడు మాత్రం ఎలాంటి గొడవలు చేయకుండా సపరేట్కి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. అరే బాబు నువ్వు ఇట్లా ఇన్ని చేసిన దానికి నువ్వు ఏడేళ్ళు జైలుకు పోతావు అని చెప్పేసి వెళ్ళిండు. ఇంత జరిగినా కానీ మందమర్రి ఎంఆర్ఓ దగ్గర చలనం లేదు.
ఉమ్.
మరి ఎవడికి అమ్ముడు పోయిండు, ఎవడు ఏం చేస్తున్నాడు అనేది తెలియట్లేదు ఇప్పటి వరకు కూడా. ఎన్ని కలెక్టర్కు ఏడు కంప్లైంట్లు ఇచ్చిన, చెన్నూరు ఎమ్మెల్యేకు కూడా ఏడో తారీఖు ఆరో ఆరో తారీఖు ఆరో తారీఖు ఏడో నెలలో ఒక కంప్లైంట్ ఇచ్చిన చెన్నూరు పోయి. మళ్ళా మందమర్రి
అక్కడున్న ఆర్డీఓ కానీ కంప్లైంట్ ఇచ్చారు కదా?
ఆర్డీఓ గారికి ఆర్డీఓ గారికి ఇవ్వలేదని కలెక్టర్ గారికి ఇచ్చినాం.
కలెక్టర్ గారికి ఎనిమిది కంప్లైంట్లు ఇచ్చినాం.
ఆ! ఎన్ని ఎకరాలు ఉంటది ఆ ల్యాండ్ మొత్తం?
ఆ అన్న.
నూట తొంభై ఐదు ల్యాండ్ సర్వే ఎన్ని ఎకరాలు ఉంటది?
నాకు పంపించిన నోటీసులు మాత్రం యాభై ఎకరాల ముప్పై ఆరు గుంటలు ఉన్నాయని చెప్పి, అందుకెళ్ళి నాలుగు గుంటలు కబ్జా చేసుకున్నా అని చెప్పి ఎంఆర్ఓ నాకు నోటీస్ ఇచ్చిండు. కానీ ఇక్కడ యాభై ఎకరాలు ఉండదు అది.
ఇప్పుడు యాభై గుంటల ఎక యాభై గుంటలు కూడా కబ్జా అయిందా?
యాభై ఎకరాలు అంటే అది నైన్టీ టూ నైన్టీ త్రీలో ఇక్కడ ఒక యాభై ఏడు ఇండ్లకు ఇల్లులు కట్టించి ఇచ్చారు గవర్నమెంట్. అప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ నైన్టీ త్రీలో.
ఓకే. హ్మ్.
ఆ స్థలాలలో కొంచెం ఖాళీ జాగా ఉంటే అప్పుడు మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, మాకు స్థలం కావాలన్నప్పుడు మాకు అక్కడ చూపెట్టిండ్రు రెండు వేల ఏడులో.
ఓకే. ఓకే.
మేము అక్కడే ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసిండ్రు రెండు వేల ఎనిమిదిలో, ఏడు రెండు వేల ఎనిమిది మధ్యలో.
ఓకే.
అదే ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని ఉంటాను. రెండు వేల ఏడు నుంచి ఇంటి పన్ను కడుతున్నాం అప్పటి నుండి ఇప్పటి వరకు. నాకే నోటీస్ పంపించిండు, నేనే కబ్జా చేసుకొని ఉంటానని.
ఓకే. ఓకే.
అంటే ప్రశ్నించే వాటికే శిక్షించడం అనేది ఒకటి తెలంగాణ ప్రజాప్రభుత్వంలో అలవాటు అయిపోయింది. అధికారులు కూడా అవినీతిలకు బాగా అలవాటు పడ్డారు. మందమర్రి ఎంఆర్ఓ మీద ఎంక్వైరీ చేయాలి, విజిలెన్స్ ఎంక్వైరీ చేపియాలి. ఎవరు చేస్తారు? ఎవరు చేయట్లేదు. చెప్పండి.
ఇప్పుడు మీ కాలు పరిస్థితి ఎలా ఉంది?
ఇంకా నడవ రావట్లేదన్న, ఇంకా ఇంకా ఎనిమిది నెలలు పట్టుద్ది అన్నారు.
దేనితోని కొట్టారు?
మొత్తం కింద పడేసి తొక్కిర్రు, మొత్తం బండలు ఎత్తేసే ప్రయత్నం చేసారు. కానీ తెలిసిన వాళ్ళు వచ్చి కాపాడడం వల్ల కాలు ఇరిగింది తప్ప లేకపోతే చంపే ప్రయత్నం జరిగింది.
ఏది మీరు మీరు ఎక్కడైతే భూమి కబ్జా అయిందన్న కాడనే గొడవ జరిగిందా?
ఆ,
లేకపోతే వేరే కాడ జరిగిందా?
వేరే కాడ జరిగింది. అయితే ఇంటి దగ్గర ఏది ఉంటే ఇంకా చంపే చచ్చిపోదుము. ఎందుకంటే అక్కడ తాగిపించుకొని ఇంటి ముందర పెట్టుకున్నాడు, ఒక పదిహేను మంది దాకా పెట్టుకున్నాడు ఇంటి దగ్గర తాగిపించుకొని, ఆడోళ్ళు మగోళ్ళను. ఇక్కడికి వచ్చేదంటే ఇంకా సమ్ చనిపోతుంది కంపల్సరీ.
హ్మ్.
బయట జరిగింది కాబట్టి రోడ్డు వెంబడి మన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చి కాపాడడం వల్ల బతికిపోయినా కానీ లేకుంటే చచ్చిపోదు ఆ రోజు కూడా. ఇంటి మీదకి ఆడవాళ్ళని పంపిస్తారా? వాని అయ్యవ సంపాదించిన జాగా ఏమైనా గుంజుకున్నానా? వాని అత్తమామ కొనిచ్చిన జాగా గుంజుకున్నానా? నేనేమన్నా వాడేమైనా కష్టపడి సంపాదించుకున్న భూమి గుంజుకుంటే నా మీద దాడి చేయాలి అంతే కదా. వాడే ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తాడు.
ఇప్పుడు
కంప్లైంట్ ఇచ్చినందుకు నన్నే చంపడానికి అంటే దీని వెనక పెద్ద బ్యాచ్ ఉన్నదిలే. పోలీసు వాళ్ళు దీన్ని ఎంక్వైరీ చేయాలి కానీ మరి పోలీసు వాళ్ళు ఏం ఎంక్వైరీ చేసారో మనకు తెలియదు. కానీ దీని వెనకాల బీసీలు ఉన్నారు. అరే బాబు మేము ముందుకు వస్తే మా మీద అట్రాసిటీ కేసు అవుతుందిరా అయ్యా, ఇక నువ్వు నువ్వు మీరు అనుకోండి, నువ్వు
మీరు పెట్టారా అట్రాసిటీ కేసు మరి?
అట్రాసిటీ కేసు కాలేదు. అయితే వాళ్ళు బీసీ వాళ్ళు ముందుకైతే అట్రాసిటీ కేసు అవుతుందని వెనకాల ఉండి వీడిని ఒక జోకర్గా వాడుకుంటారు ఇప్పటి వరకు కూడా. ఆ ల్యాండ్ కబ్జా చేసుకోవడానికి పదహారు గుంటలు కబ్జా చేసుకోవడానికి ప్రయత్నాలు ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఎంఆర్ఓను కానీ ఎవరు కూడా ఇక్కడికి రాణిస్తలేరు, దాన్ని తీయనిస్తలేరు. మరి అమ్ముడు పోయిండా ఏంటిది అనేది తెలియట్లేదు.
అన్నగారు.
హ్మ్. ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గాని, కలెక్టర్ గాని, అక్కడున్న ఎంఆర్ఓని గాని మీరు మీకు ఆ కాలు కిరిగినందుకు మీరు ఏం న్యాయం అడుగుతున్నారు ఇప్పుడు ఈ మీడియా తరపున?
ఆ! ఏం లేదు, ఇప్పుడు ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాడు మన మీద దాడి చేయాల్సిన అవసరం లేదు కదా. మరి దాడి చేసిండు, దాడి చేసిన తెల్లారే వాడిని అక్కడి నుంచి తీసి పంపించేయాలి ఎంఆర్ఓ గాని, ఆర్డీఓ గాని, కలెక్టర్ గాని.
అవును.
ఇంత దా ఇప్పుడు ఇంత దాడి చేసినాక తెల్లారి ఏం చేసిర్రు పోలీసు వాళ్ళు, వాళ్ళందరూ తీసుకొని ఎంఆర్ఓ ముందరనే బైండ్ ఓవర్ చేసిండ్రు. మరి ఎంఆర్ఓ ముందర బైండ్ ఓవర్ చేసినప్పుడు, అరే నువ్వు పబ్ మా ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నువ్వెట్లా దాడి చేస్తావురా భయ్ అని చెప్పి వాడిని తెల్లారే పీకేయాలి కదా కట్టిన ఇల్లును.
ఓకే.
మరి ఎంఆర్ఓ ఎందుకు తీయలేదు? ఆ రోజు నుంచి ఇప్పుడు రెండు వందల రోజులు అవుతుంది, నువ్వెందుకు తొలగిత్తలేవు?
అవును.
మా భూమి మీద నీకు హక్కు ఎక్కడిదిరా? నువ్వు ఆయన మీద దాడి చేయాల్సిన అవసరం ఏమన్నా? ఎల్లగొట్టాలి కదా, ఎందుకు ఎల్లగొడతలేడు?
ఇప్పుడు మీ మీద దాడైతే ఎవరైతే చేశారో, ఎవ్- మీ మీద దాడి చేసి మీ ఏరియా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, మీ గ్రామానికి సంబంధించిన జిల్లా నుంచి వచ్చిన వాళ్ళా?
ఇక్కడే లోకలే, లోకల్ వ్యక్తులే వాళ్ళంతా. అంతా మనతోని కా ఆ,
మీ ఊరోళ్ళు.
అన్నా
మీ ఊరికి సంబంధించిన వాళ్ళు.
మా ఊరికి సంబంధించిన వాళ్ళే, మందమర్రికి సంబంధించిన వాళ్ళే అన్న.
ఓకే. మరి చెప్పండన్నా, అది మీరు ప్రభుత్వ భూమి కోసం అని మీరు ప్రయత్నం చేస్తే మీ కాలు ఇరగ్గొడుతున్నంటే ఇరగ్గొట్టారు ఆల్రెడీ.
ఆ,
దానికి రాడ్లు వేశారు.
ఏడు నెలలు లేదు,
లేదు. మరి ఇప్పుడు మీ ఆహ్, దానికి ఎంత ఖర్చయినాయన్న ఆ కాలుకి?
దగ్గర దగ్గర మూడు లక్షల దాకా అయినాయి ఇప్పుడు ఖర్చు.
ఆ ఖర్చంతా ఎవరు పెట్టుకున్నారన్న?
మేమే పెట్టుకున్నాం. అంటే మంచి జనాలకు మంచి చేయాలన్నా కానీ ఓర్చుకుంటలేరు కదా జనాలు. ఇప్పటి వరకు ఫిబ్రవరి ఏడు తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా పని లేదు, ఏం లేదు.
అవును.
మా పోషణ ఎట్లా నడుస్తుంది ఇక దేవుడికే తెలియాలి ఇక. ఆ?
ఆ! ఖర్చంతా ఎవరు పెట్టుకున్నారంటున్నా?
ఆ?
ఇప్పుడు మీకైనా మూడు లక్షల ఖర్చు మొత్తం ఎవరు పెట్టుకున్నారు మీకు?
అప్పు తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకున్నాం.
మీ ఎనక ఇంకెవరన్నా ఉన్నారా?
నేను ఎవరి దగ్గరికి పోను, నేను ఎవరి దగ్గర అడగను. నాకు నేనే బయట అప్పు తెచ్చుకున్నాను, చుట్టాల దగ్గర, బంధువుల దగ్గర, అక్క వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకొని ట్రీట్మెంట్ తీసుకున్నాం. కాకపోతే పుండ్లు మానడానికి ఆ ఇన్ఫెక్షన్ అయింది, కాలు ఇన్ఫెక్షన్ అయ్యి రెండు నెలలు నానా బాధలు పడ్డాం.
ఇప్పుడు ప్రజలకు
మీకు ఫోటోలు పెట్టినా కదా, చీము గారింది అని.
మరి ఇప్పటికి రెండు వందల రెండు వందల పదకొండు రోజులు అవుతుంది. నాకు న్యాయం జరగలేదని మళ్ళీ ఇంకెందుకు పోస్ట్ పెడుతున్నారు? వాళ్ళ మీద కేసులని అని చెప్తున్నారు. మళ్ళీ ఎందుకు పోస్టులు పెడుతున్నారు మీరు సోషల్ మీడియాలో?
అక్రమ కట్టడం తీసేయాలి కదా, ఎంఆర్ఓ తీసేత్తలేడు కదా, దాని గురించి. ఇప్పుడు వాడు అయ్యవ సంపాదించుకున్న భూమి కాదు కదా నా మీద దాడి చేయడానికి. ప్రభుత్వ భూమి అన్నప్పుడు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకుంటలేదు ప్రభుత్వం?
ఇప్పటికి అక్కడ ఉన్న ఎంఆర్ఓ గాని, ఆర్డీఓ గాని, కలెక్టర్ గాని మీరు మెమోరం ఇచ్చినా గాని, ఇంత దాడి జరిగినా గాని, ఇంకా అక్కడ కబ్జా చేసి ఎవరైతే ఫీల్డ్ మీద ఉంటున్నారో వాళ్ళని ఇంతవరకు ప్రభుత్వం మీరు గో బ్యాక్, ఇది ఇది ప్రభుత్వ భూమి, మీరు ఇక్కడ ఉండకూడదు చట్ట ప్రకారంగా అని చెప్పేసి అని మాత్రం అనట్లేదు.
ఆ, తీయలేదు.
దానికోసం ఇంకా ఉద్యమం చేస్తారని చెప్పేసి అని మీరు బలంగా చెప్తున్నారు.
అవును, చేయాలి. చేయక ఉద్యమం చేయాలి. ఇప్పుడు ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడానికి ఎందుకంత ఇది? ఒక వ్యక్తి మీద దాడి చేసినా కానీ మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ గడివీక్తారా? రెండు వందల రోజుల నుండి ఏం చేస్తారు? ఇదే నా బాధ. మీ భూమి కదా, ప్రభుత్వ భూమి కదా, మీరు ఎందుకు స్వాధీనం చేసుకుంటలేరు? మీకు అంత కబ్జాదారుల మీద అంత ప్రేమ ఉంటే త్రిబుల్ బెడ్రూమ్ కట్టి ఎంఆర్ఓ గారు, కబ్జాదారుల మీద అంత ప్రేమ ఉంటే డబుల్ బెడ్రూమ్ సరిపోదు ఆయనకు అనుకుంటే త్రిబుల్ బెడ్రూమ్ కట్టియరు మీరు.
అవును.
మీరు ఎట్లా ఉంచుతున్నారు అక్కడ? కొంచెమన్నా మానవత్వం అనేది ఉన్నదా? ఆలోచన ఉన్నదా? ఉండాలి కదా ఒక ప్రభుత్వ అధికారి.
అన్న ఫైనల్
ఆ సార్,
మీ మీ ఫైనల్ చెప్పండి, మీ ఉద్యమం ప్రభుత్వ భూమిని ప్రభుత్వం తీసుకున్న దాకా మీ ఉద్యమం ఆగదంటారా?
ఇప్పుడు కొంతమంది పోయి అడిగినప్పుడు వేణుగోపాల్కి ఏం కావాలని అడుగుతున్నారు. నాకేం కావాలి? న్యాయం కావాలని అడుగుతున్నా. నీ భూమిని నువ్వు ఎందుకు స్వాధీనం చేసుకుంటలేవు? ఎవడికి అమ్ముడు పోయినవు?
ప్రభు
ఆ ఎవడికి అమ్ముడు పోయినవు?
ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భూమిని మీరు కబ్జా చేసుకున్నారు కదా,
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు కూడా వాళ్ళే నన్ను పిలిచి నీకు ఆరు గుంటలు ఇస్తాము, నువ్వు సైడ్ అయిపో అని చెప్పారు. నేను ఒప్పుకోలేదు.
ఎవరు ఎవరు ఇస్తారు ఆరు గుంటలు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
దేనికి? ప్రభుత్వ భూమిని కాంగ్రెస్ పార్టీ లేరేట్స్ ఎందుకు ఇస్తారు? ఇస్తే ఎంఆర్ఓ ఆర్డీఓ గారు దానికి ఒక సెక్షన్ ప్రకారంగా ఇవ్వాలి, చట్ట ప్రకారంగా ఇవ్వాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ప్రభుత్వ భూమిని మీకు ఏ పట్టా ఇస్తారు?
ఇప్పుడు ప్రభు
మీ పేరు మీద ఎట్లా?
అక్కడ ఉన్న భూమిని కబ్జా చేయడానికి కొంతమంది ఒక బ్యాచ్ తయారయ్యి వీడిని ఒక ఎరగా పెట్టుకొని ఒక జోకర్గా ముందు పెట్టి, వాళ్ళు బీసీలు, వీడు ఎస్సీ మాల, వీడు ఉంటే మన మీద కేసులు కావు, మనం ముందు పడితే మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాడు వీడు వేణుగాడు, కాబట్టి వీడిని ముందు పెడదామని వాడిని ముందు పెట్టి వాడు అక్కడ సెటిల్ అయ్యేది ఉంటే ఈ మొత్తం పదహారు గుంటల భూమి కబ్జా చేయడానికి వెనకాల బ్యాచ్ ఉండి ఇదంతా కథ నడిపిస్తున్నారు ఎంఆర్ఓ తోటి. ఇది మ్యాటర్. అసలు మ్యాటర్ ఏంటంటే ఇది. ఆ మా అమ్మాయి బయటికి పోతాండే వస్తాండే కూడా ఎవడైతే రెండు వేల ఇరవై రెండులో కట్టుకున్నప్పుడు కూలగొట్టిండో, మీ అయ్య నాది కూలగొట్టించిండు, వాడిది ఎందుకు కూలగొట్టిత్తలేడు, నాకు ఇల్లు లేకుండా చేసిండు, వానికి మూడు ఇల్లు ఉన్నాయి ఉండడానికి, కిరాయిలకు ఇచ్చుకున్నాడు, వాడు కూడా కబ్జా చేసుకుని ఉంటాడు ఉంటానని చెప్పి వచ్చినందుకు వాళ్ళిద్దరు కొట్టుకున్నాక అప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చిన.
ఓకే.
డైరెక్ట్ నేను కంప్లైంట్ కూడా ఇవ్వలే. అప్పుడు పోనీ అని సపడేగానే ఉంటే ఇక అప్పుడు వేరే మాట్లాడిండ్రు ఆయన. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బూతులు కానీ ఎవడైనా కానీ కబ్జా చేస్తాడంటే అధికారులు చర్యలు తీసుకోవాలి. కబ్జాదారుల మీద చర్యలు తీసుకోకుండా కంప్లైంట్ ఇచ్చిన వాడికి నాకు నోటీస్ పంపిందంటే ఎంఆర్ఓ, మీరు ఆలోచించండి ఎంత అవినీతి పరులు, ఎంత అవినీతి జరుగుతుంది ఇక్కడ. ఆ? ఆడపిల్ల బయటికి పోతాండే వస్తా అంటే బెదిరించుడా? నేనన్నా అరే నువ్వు మొగను అయితే కలెక్టర్ దగ్గర పో, ఎంఆర్ఓ దగ్గర పోయి అడుగు అని చెప్పిన.
ఫైనల్గా మీరు
ఆడపిల్ల బయటకు పోతాంటే వస్తాంటే అడుగుడు ఏందాడు? ఇట్లాంటివి జరుగుతానని ఎంఆర్ఓ చెప్పినా కానీ కొంచెమన్నా సిగ్గుశేరం లేదు అధికారులకు, ఉండాలి కదా.
అవును.
మరి ఏం చేస్తాడు? రెండు వందల పదకొండు రోజులు అవుతుంది నా మీద దాడి జరిగి, నీ భూమిని నువ్వు గుంజుకోకుండా నాటకాలు వేసుకుంటా ఏషాలు వేసుకుంటా, ఆ మేము పదహారు గుంటలు స్వాధీనం చేసుకున్నావు అంటే మరి ఏం చేసుకున్నావు?
ఓకే.
అక్రమ కట్టడం ఎందుకు తీసేస్తలేవు? ఎందుకంటే బలుపు మాటలు మాట్లాడతావు? ఆ చెప్పండి.
ఫైనల్
ఒక ఎంఆర్ఓ ఏం చేయాలి? కబ్జా చేసిండ్రని కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా కబ్జాదారుడి మీద.
ఇప్పుడు మన ఇప్పుడు మన ఫైనల్ అన్న అన్నగారు ఫైనల్ ఇప్పుడు మనకైతే మన గోపాల్ గారు అన్నగారు నూట తొంభై ఐదు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని ఏదైతే కబ్జా చేశారో మంచిర్యాలలో, ఆ భూమిని ప్రజలకి ఉపయోగించాలి తప్ప కబ్జాదారులు దాన్ని అమ్ముకోవద్దని చెప్పేసి అని ఉద్యమం చేసే క్రమంలో ఆయన కాలు ఇరగొట్టారు.
చెప్పండి చెప్పండి. ఐదు.
ఆయన ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. అయినా కానీ ఆయన మానవత్వంతోని ప్రభుత్వ భూమిని కాపాడాలన్న ఆలోచనతోని ఇంకా ఆయన ఉద్యమం చేస్తున్నారు. ఆయన ఉద్యమానికి మేము కూడా మద్దతిస్తూ మీరు వచ్చి మా ఛానల్కి వచ్చి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు అన్నగారు. మీకు ఇది ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వెళ్ళి మీకు ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి అని మేము కూడా బలంగా కోరుకుంటున్నాం అన్నగారు.
ఓకే, thank you అండి.
Thank you.